క్షమిస్తూ దేవుని యొక్క సన్నిధిలో సాగిపోయేటువంటి గొప్ప కృపను మనకు అనుగ్రహించాడు. దేవునికి మహిమ కలుగును గాక. మన రుణములు క్షమించబడి ఉన్నాయి. ఎందుకంటే మన రుణములను ఆయన క్షమించినట్లుగా అనేక మంది రుణములను మనము క్షమించాం, అనేక మంది యొక్క దోషములను మనం క్షమించడానికి ఆయనే కనుక విజయం ఇస్తే ఆ విజయము అత్యంత ఉన్నతంగా ఉంటుంది. ఆ నివేదిత తల్లి దేవుణ్ణి స్తుతిస్తూ సాక్ష్యమిస్తూ ఇలా చూడండి, ఈ చూడ చక్కని సన్నివేశాన్ని దేవుడు దీవించును గాక. అటు ఎన్నో సంతోషాలు, ఎన్నో దుఃఖకరమైనటువంటి పరిస్థితులు, ఎంతో ఆనందం. పట్టుకోండి. ఓకే, నేను చెప్పినట్టుగా చెప్పాలి మీరు, నేను చెప్పినట్టుగా చెప్పాలి మీరు. తానేటి రాజు అను నేను, తానేటి రాజు అను నేను,
తానేటి రాజును నేను,
ప్రమీల అను నిన్ను
ప్రమీళను నిన్ను
గత ఇరవై ఐదు సంవత్సరములుగా
గత ఇరవై ఐదు సంవత్సరములుగా ప్రేమించి నా భార్యనుగా స్వీకరించి
ప్రేమించి నా భార్యనుగా స్వీకరించి నీవు చేస్తున్న సేవ విషయంలో, దేవుని పరిచర్యలో, నమ్మకత్వం విషయంలో దేవునిని మహింపరుస్తూ
నీవు చేస్తున్న సేవ విషయంలో, దేవుని పరిచర్యలో, నమ్మకత్వం విషయంలో దేవుని మహిమపరుస్తూ
సంఘము ఎదుటను, దేవుని సేవకుని ఎదుటను నిన్ను గౌరవిస్తూ ఈ ఇరవై ఐదు సంవత్సరాల
సంఘము ఎదుటను, దేవుని సేవకుల ఎదుటను మిమ్మల్ని గౌరవిస్తూ ఈ ఇరవై ఐదు సంవత్సరముల ఈరోజు
ఈరోజు పెండ్లి రోజు జరుపుకుంటూ
పెళ్లి రోజు జరుపుకున్నట్టు
నిన్ను ప్రేమతో పూలమాలతో అభినందిస్తున్నాను, స్వీకరించుము.
నేను ప్రేమతో పూలమాలతో అభినందిస్తున్నాను, స్వీకరించము.
దయచేసి చప్పట్లు కొట్టాలి అందరూ. ప్రమీల అను నేను,
ప్రమీల అని నేను,
తానేటి రాజుగారు అను మిమ్ములను
తానేటి రాజుగారు అని మిమ్ములను నా భర్తనుగా
నా భర్తనుగా గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ప్రేమించి నా యొక్క బాధ్యతను ఎంతో గౌరవంగా మోస్తున్న మిమ్ములను దేవుని సేవలో నడిపిస్తున్న మిమ్ములను ఈ కుటుంబానికి యజమానిగా ఉన్న మిమ్ములను నా భర్తనుగా మరొక్కసారి దేవుణ్ణి స్తుతిస్తూ, దేవుని మహిమపరుస్తూ, మిమ్మల్ని అభినందిస్తూ ఈ పూలమాలను మీకు అభినందన మాలగా వేయుచుండగా స్వీకరించుము.
గత ఇరవై ఐదు సంవత్సరాలు ప్రేమించి నా బాధ్యతను ఎంతో గౌరవంగా మోస్తూ మిమ్ములను దేవుని సేవలు నడిపిస్తున్న మిమ్మలను కుటుంబానికి యజమాని ఉన్న మిమ్ములను నా భర్తనుగా మరొకసారి దేవుని స్తుతిస్తూ, దేవుని మహిమ మిమ్మల్ని ఈ పూలమాలను మీకు అభినందన మాలగా స్వీకరించుము.
అందరూ చప్పట్లు కొట్టాలి.
ఓకే, చాలు చాలు చాలు.
చాలా
విడుదలను జయాన్ని ఇవ్వడానికి ఆశపడ్డాడు. ఆయన ఇచ్చేటువంటి ఆ జయము సామాన్యమైనటువంటి జయం కాదు. ఆయన మగ్గిపోతున్నటువంటి ప్రజలకు, ఆశ చల్లారిపోయినటువంటి ప్రజలకు ఒక అద్భుతమైనటువంటి విజయాన్ని ఇస్తాను, ఇవ్వాలి అని ఆశపడిన దేవుడు ఎలాంటి విజయాన్ని ఇవ్వాలనుకున్నాడు?
అయ్యగారు సన్మానం చేసిన పెద్దలు అయ్యారు అయ్యారు మిమ్మల్ని పంపించేయాలి అర్జెంటుగా మేము.
దేవుడు మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించుగాక.
మన యొక్క స్థానిక సంఘం తరఫున కూడా అయ్యగారు కూడా సత్కారం చేస్తాను. మరి దేవుని చేత బట్టి మరొక మారు మరి వారితో పాటు.